మేడమ్ నమస్తే మేడమ్. బాగున్నారు మేడమ్? నేను బాగున్నాను మేడమ్. మేడమ్, నిన్నటిదాకా మేడమ్ ఇంట్రడక్షన్లో మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాను. ఈ వీడియోలో నుంచి మేడమ్ ఫస్ట్ ఎపిసోడ్ అని చెప్పి ఇక్కడ నుంచి నా గురించి చెప్పుకోవాలనుకున్నాను కదా మేడమ్. కానీ ఈరోజు మీ గురించే కాస్త చెప్తాను మేడమ్. ఎందుకంటే మేడమ్ అంటే ఎవరెవరో ఏదేదో అనుకుంటున్నారు, కానీ నిజంగా మా మేడం నన్ను కాపాడిన మేడం, నాకు చాలా హెల్ప్ చేసిన మేడం అని చాలామందికి తెలియదు. ఒక అతను అన్నాడు, నువ్వు ఏదో ఊరికే చెప్తున్నావులేనా, కథలు అల్లుతున్నావులే అన్నాడు. మేడం, 2015లో నేను బెంగళూరుకి మళ్ళీ వచ్చాను మేడం. ముందు బెంగళూరులో చాలా పనులు చేశాను, మళ్ళీ తిరిగి వచ్చేసాను. నేను అప్పుడప్పుడు సిటీస్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావడం ఇలా జరుగుతుంది. ఎందుకంటే నాకు ఆ సినిమా పిచ్చి వల్ల, ఇప్పుడు చెప్తున్నాను కానీ ఇంతవరకు ఎవరికి తెలియదు మేడం నాకు ఆ సినిమా పిచ్చి వల్ల వచ్చానని. బట్ ఇప్పుడు ఏంటంటే మేడం, 2015లో నేను వచ్చిన తర్వాత చాలామంది దగ్గర పనిచేశాను మేడం. యాక్టింగ్ డ్రైవర్గా ఎంత వందల మంది దగ్గర పనిచేశాను, ఇంకా చెప్పాలంటే వేల మంది. ఆ రోజుకి 2-3 డ్యూటీలు వేసుకుంటే యాక్టింగ్ డ్యూటీలు చాలామందికి నేను డ్రైవర్గా చేశాను కదా మేడం. నాకు ఎవరు కూడా నాకు కూడా సెట్ కాలేదు మేడం. అలాగే మీకు నేను సెట్ అయ్యాను. నేను వచ్చాను, బాబు అనే అతను మీ దగ్గర చేస్తా ఉంటే బాబు నాకు ఆ రెఫరెన్స్ ఇచ్చి ఇలా వరదారెడ్డి అనే అతను వస్తాడని చెప్పి వాడు పార్ట్ టైం కొంటే నన్ను ఫుల్ టైమ్గా మీకు పంపించాడు మేడం. సో అందరికన్నా ఎక్కువ శాలరీ ఇచ్చారు. తర్వాత నేను చేరిన 2 నెలలకే నా ప్రాబ్లమ్స్ చెప్తే 10th mark list, అలాగే పాన్ కార్డు ఇవి మాత్రం తీసుకొని పాస్పోర్ట్ కూడా 2.5 lakh without interest 2 yearsకి నాకు ఇచ్చారు మేడం. అంటే మేడం 2.5 లక్షకి 1 రూపీ ఇంట్రెస్ట్ అయినా కూడా 2500 అవుతుంది మేడం నెలకి. 2 సంవత్సరాలు వితౌట్ ఇంట్రెస్ట్లో ఇచ్చి ఆ 2 years తర్వాత ఆ బాండ్ అగ్రిమెంట్ ఎలా రాసుకున్నారంటే, ఒకవేళ నాకేమన్నా అయితే మా పిల్లలకి పావల అంటే 25 NP రూపాయలు 4వ వంతు ఇంట్రెస్ట్ వేసి ఎప్పుడు వీలుంటే అప్పుడు మా పిల్లలకి చేర్చాలి నాకేమన్నా అయితేనే. అంటే ఊరికే అది ఒక నమ్మకం కోసం రాసుకున్నారు మేడం మీరు. మాకేమన్నా అయితే మీకేం కాదు, మా పిల్లలకి చెందేటట్టుగా అని చెప్పి రాసుకునేసి 2 years లోపలైతే ప్రెజర్ చేయకూడదని, ఇంట్రెస్ట్ లేకుండా ఇవ్వమని మీరు నాకు ఆ బాండ్ అగ్రిమెంట్ రాసుకొని, ఇంట్లో ఉంది మేడం అది కూడా రాసుకొని నాకు ఇచ్చారు మేడం. సో ఎవరైనా ఒక డ్రైవర్కి 10,000 20,000 ఇవ్వాలంటేనే చాలా ఆలోచిస్తారు మేడం. సో మేడం ఆ పాస్పోర్ట్ మేడం, పాస్పోర్ట్ ఏముంది మేడం, పోయిందంటే మళ్ళీ 2,000 ఇచ్చి చేసుకోవచ్చు పోయిందని చెప్పి కూడా. అది పక్కన పెడితే డ్రైవింగ్ లైసెన్స్ జిరాక్స్ మేడం మీరు తీసుకున్నారు. So 10th mark list madam. 10th mark list కూడా దాని కిందని చెప్పి చేసుకోవచ్చు మేడం. అంటే నా మీద నమ్మకమే తప్ప అవన్నీ మీకు ఒక ఏమంటారు దాన్ని, జామీన్గా అయితే నేను అనుకోలేదు మేడం. అవి ప్రాపర్టీస్ అయితే నేను అనుకోలేదు. నా మీద ఒక మంచి ఒపీనియన్తో మంచి ఉద్దేశంతో ఇచ్చారని అనుకుంటున్నాను మేడం. కాబట్టి మీరంటే ఎందుకు అంత ఇష్టం అంటే అందువల్ల చెప్పాను మేడం. మేడం నేను మీకు మీ దగ్గర నేను చేరిన దగ్గర నుంచి మేడం, వాస్తవానికి చెప్పుకుంటే అంతకుముందు కూడా చాలా గొప్పగా నాదే వెహికల్, నాదే కారు, నాదే, వాళ్ళది కాదు అనుకున్నాడు వాడుకున్నాను. నేను ఎక్కడి దగ్గర ఎవరి దగ్గర పనిచేసినా చాలా నీట్గా వెహికల్ ఉంచుకునేవాడిని, టైంకి వచ్చేటవాడిని. ఎక్కడ కూడా నేను డ్యూటీలో పర్ఫెక్ట్గా డ్యూటీ చేసేవాడిని. అంటే మిగతా వాటిలో పర్ఫెక్ట్ అంటే డబ్బుకు ఖర్చు పెట్టేశాను మేడం, దానివల్లే బాధపడుతున్నాను. కానీ నా డ్యూటీ మాత్రం నేను సక్రమంగా చేసుకునేటోడిని. అట్లా చేసుకునేటోడు కాబట్టి మీకు కూడా నేను బాగా సెట్ అయ్యాను. తర్వాత మీ పిల్లల స్కూల్కి కానీ ఆఫీస్కి కానీ మీకు ఏ రోజు నేను మీ పర్సనల్ లైఫ్లో నేను అడగలేదు సార్ ఎక్కడ ఏంటని నేను అడగలేదు. కానీ మీరు నాకు చాలా చనువుగా హ్యాపీగా ఒక రిలేటివ్ లాగా మాట్లాడుతూ వచ్చారు మేడం. సో అందుకని నాకు చాలా ఆప్యాయంగా పలకరిస్తూ నా పర్సనల్ ఏదైనా అడుగుతూ వస్తే మీరు రెడీ మీ పిల్లలు ఉన్నారా, నేను చదివించుకుంటానులే, ఫీజులు నేను కడతానని చెప్పేసి అడిగితే అప్పుడు పిల్లలు లేరు కదా మేడం. అప్పుడు చాలా బాధేసింది. నాకు పిల్లలు ఉంటే ఇట్లాంటి ఓనర్ దగ్గర నేను నా పిల్లల్ని నేను చదివించుకొని హ్యాపీగా ఇక్కడనే సెటిల్ అయిపోయి ఉంటానని అనుకున్నాను మేడం. అయితే మేడం అప్పటి నుంచి మీకు కాస్త కొన్ని విషయాలు చెబుతూ వచ్చాను. ఇది అని పరిస్థితి అని చెప్పాను మేడం. అప్పుడు మీరు నా మాటను వింటూ ఒక డ్రైవర్గా లేకుండా ఒక బంధువులాగా నా మాటలు వింటూ మీ పర్సనల్స్ కొన్ని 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 మీరు చెబుతూ అలా హ్యాపీగా సాగుతూ వెళ్ళిపోయింది మేడం ఆ క్షణాలు. కానీ నేను సినిమాలు అన్నప్పటికీ మీరు యాక్సెప్ట్ చేసినట్టే చేశారు కానీ దాన్ని మీరు అంత మంచి అడ్వైజ్గా ఇచ్చినట్టు లేకుండా ఏదో అసంతృప్తిగా ఇస్తూ వచ్చారు మేడం. కానీ నాకు సినిమాలంటే ఎంత పిచ్చని మీకు తెలియదులే మేడం. కానీ ఇప్పటికీ మీరు వాటి మీద మొన్న ఫోను బ్లాక్లో పెట్టేదాకా నా పిచ్చినంటే అంత గమనించలేదు. కానీ ఈ మెంటల్ అన్నమాట తట్టుకోలేకపోయి మిమ్మల్ని మాట్లాడాను. కానీ మేడం మీరు అంటే అన్నారు మేడం. నా పరిస్థితి ఏంటంటే మేడం, నేను ఏ ఊర్లో పుట్టాను, ఎలాంటి ఊర్లో పుట్టాను, ఎలాంటి పరిస్థితిలో పుట్టాను, ఎన్నో బిడ్డగా పుట్టాను, నేను ఎన్ని కష్టాలు పడ్డాను, ఎప్పుడు ఏం అవ్వాలి, నేను సినిమాలు ఏం అవ్వాలని వచ్చాను అని అంటే ఫస్ట్ ఈ వీడియోలోనే కొంత స్టార్ట్ చేస్తాను మేడం. నేను అవ్వాలనుకునింది ఒక డైరెక్టర్, సినిమా డైరెక్టర్ అవ్వాలనుకుని ఎంటర్ అయినాను మేడం. అది చిన్నతనంలో పడింది మేడం. ఎన్నో సంవత్సరాలు, 13, 14 సంవత్సరాల వయసులో నాకు డైరెక్టర్ అవ్వాలని నా మైండ్లో పడింది మేడం. అది ఎలా వచ్చింది అంటే మేడం, మళ్ళీ చెప్తాను మేడం ఎలా వచ్చిందని. డైరెక్ట్ అవ్వాలని పడ్డాను మేడం. అప్పటి నుంచి పడిన కష్టాలు పడుతూ ఉంటే మీకు నేను ఈ వీడియోలు చేస్తుంటే నచ్చలేదు కాబట్టి మెంటల్ ఆపిచ్చి అన్నారు కానీ మేడం, మొత్తం తెలిస్తే కదా మేడం తెలుస్తుంది మేడం. సో అందుకని నేను వివరించాలనుకున్నాను మేడం. మేడం నేను ఒకటే, మీరు ఎక్కడున్నా బాగుండాలి మేడం. మీరు లండన్లో ఉన్నారు కదా, మీరు ఎన్ని కోట్లు సంపాదించినా ఇంకా కోట్లు సంపాదించి ఇండియాకి వచ్చి సెటిల్ అయిపోవాలి మేడం. నాలాంటి వాళ్ళకి చాలామందికి హెల్ప్ చేయాలని, నాలాంటి పేదవాళ్ళకి అందరూ అలా ఆదరించారు మేడం. కాబట్టి నేను కోరుకుంటున్నాను. కానీ నా వీడియోస్ అయితే మేడం మీరు ఖచ్చితంగా చూడాలి మేడం. చూస్తేనే నా ఉద్దేశం అర్థమవుతుంది మేడం. మేడం చాలామంది చాలా వీడియోలు చేస్తున్నారు మేడం, ఎన్నెన్నో రకాలుగా చేస్తున్నారు మేడం. ఏదో ఒకటి చూస్తూ ఉంటాను మేడం. అలాగే నా వీడియోస్ కూడా అలా చూడండి మేడం. మీరు కాల్ చేయొద్దండి మేడం. మీరు నాకు కాల్ చేసి ఓపెన్ అయితే నేను మళ్ళీ వీడియో చేయలేను మేడం. సో మీరు బ్లాక్ లిస్ట్ అని అట్టా పెట్టండి. 90 వీడియోలు చేసేదాకా మీరైతే నాకు కాల్ చేయొద్దండి మేడం. పెడితే నాకు కామెంట్ కామెంట్ పెట్టండి, కానీ అలాగే ఉంచండి మేడం. తర్వాత నెక్స్ట్ వీడియోలో మేడం, ఇప్పుడే నెక్స్ట్ వీడియో పెడతాను. లెంత్ వీడియో కాకుండా ఇక్కడ కట్ చేసి మేడం నెక్స్ట్ వీడియో నుంచి స్టార్ట్ చేస్తాను. నేను ఎలా పుట్టాను ఏంటి అని ఆ వీడియో నుంచి స్టార్ట్ చేస్తాను మేడం. ఉంటాను మేడం, మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుంటాను. Bye madam.